నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డిలతో కలిసి సోమవారం నాడు ప్రారంభించారు. సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ అధికారులతో మాట్లాడుతూ ప్రభుత్వం మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపుతోందని, గుడుంబాలేని రాష్ట్రముగా తెలంగాణను తీర్చిదిద్దుదామని, నాటు సారాను తయారు చేసి అమ్మేవారిని పట్టుకొని బైండోవర్ కేసులు పెడితే వారికి భయమేలా ఉంటుందని, కేసులను పకడ్బందీగా ఉంటే విధముగా శిక్షలు కూడా పడే విధముగా ఉండాలని ఎక్సైజ్ శాఖ అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు Manala Mohan Reddy, seeds corporation chairman Anvesh Reddy, Nizamabad market committee chairman Muppa Gangareddy, P C C delegate Shekar Goud, D C C ప్రధాన కార్యదర్శి వెలుమ భాస్కర్ రెడ్డి, భీమ్గల్, సిరికొండ, దర్పల్లి పార్టీ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, ఎక్సైజ్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
సార్ ఒకసారి ఇటు రండి, ఇటు రండి. మీరు ప్రెస్ అంతా ఇటు రండి, ఒక కార్నర్కి రండి. ప్రెస్ అంతా ఒక
మొత్తం స్టాఫ్ ఎంతమంది ఇక్కడ?
ఉన్నారు
ఓకే.
One not five గ్రామ పంచాయతీ నాలుగు మండలాలు కలిపి వన్ not five ఉన్నాయి సార్.
Nizamabad rural sir, బాల్కొండలో ఒకటే సార్, భీమగల్ sir.
మనకి ఎక్కువ తాండాస్ భీమగల్ అండ్ సిరికొండలో ఉన్నాయి. ఆ మండల్స్ ఇష్యూ ఈ మంత్ బ్రీచ్ కూడా అయ్యాయి సార్.
So two thirty cases pending ఉన్నాయి.
అంటే ఎయిటీ ఎయిట్ అంటే బిఫోర్ ట్వంటీ ట్వంటీ sir, lack of evidence పెట్టాను సార్ ఆల్రెడీ.
సో మరి ఇప్పటిదాకా పనిష్మెంట్ అనేవి
I D case
send special teams with our intelligence. Suppose ఈ ఆల్ఫా జోన్ కానీ డ్రగ్స్ కానీ ఇంకేమైనా దొరికినాయి అంటే స్పెషల్ టీమ్స్ మీరు పనిచేయనట్టు లెక్కకు వస్తుంది.
last year ఒక Oral headed sir
You make you responsible. ఇద్దరు కలెక్టర్ గారు ద్వారా ఏవైనా దొరికినాయి అంటే మీ ల్యాబ్స్ మీ నెగ్లిజెన్స్, మీకు దొరకలేదు మాకు దొరికినాయి అంటే that means you are not doing proper వస్తుంది. ఎస్పెషల్లీ ఆల్ఫా జోన్, డ్రగ్స్, గంజాయి ఏదైనా
లాస్ట్ ఇయర్ త్రీ కేసు అయ్యాయి సార్. వైజాగ్ నుంచి కూడా రాగానే పోలీస్ వాళ్ళు వేసుకుని అంటే సిక్స్ మంత్స్ అబ్స్టాండింగ్ ఉంది సార్ వైజాగ్ జైల్లో. రెగ్యులర్ అఫెండర్ కూడా అరెస్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ త్రీ కేసు అయింది సార్. అంతకుముందు ట్వంటీ టూలో టూ కేసు.
ఇందులో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చింది ఏంటంటే ఎక్కడ కూడా గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఆల్ఫాజోన్ కానీ, ఇల్లీగల్ ఇల్లీగల్ సేల్స్ కానీ ఇవి ఏవి కూడా జరగద్దు. మా టీమ్స్ కూడా పంపిస్తాం. ఆ టీమ్స్ కనుక దొరికితే ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేసే విధంగా వస్తుంది. చర్యలు ఉంటాయని కూడా చెప్పినాం. ఉన్న యాజ్ అండ్ డేట్ ఉన్న ప్రకారం ఇక్కడ ఇక్కడ గుడుంబ అనేది చాలా మటుకు తగ్గిందంటా ఉన్నారు. అది వెరిఫైడ్ అని చెప్పి సమీక్ష చేస్తాం. ఓవరాల్గా మా యొక్క స్టాఫ్ ఇప్పటిదాకా బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి. సరే, స్టాఫ్ సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. రకరకాల గతంలో జీతాలు రాకపోవడం కావచ్చు, వాళ్ళకి సంబంధించి టీఏడీఏ పెండింగ్ కావచ్చు, వాళ్ళ ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా వీలైన తొందరలో బై నెక్స్ట్ మంత్ వరకు కంప్లీట్ చేసి ఏర్పాటు చేస్తాం. Thank you.